ఎవరి ఇంటిలోనైనా ఉసిరి చెట్టు ఉందనుకోండి వాళ్ళంత భాగ్యవంతులు ఎవరు ఉండరు ఎందుకో తెలుసా వాళ్ళు ఎక్కడికి వెళ్లవలసిన అవసరం లేకుండా ఇంట్లో పూజా మందిరంలో ప్రతిరోజు గృహదేవతల్ని ఆరాధించిన తర్వాత కార్తీక మాసంలో చక్కగా ఉసిరి చెట్టు దగ్గరికి వచ్చి ఈ శ్లోకాలు చెప్పవచ్చు ఆ ఉసిరి చెట్టు ఎంతో పరదేవతా అనుగ్రహము ప్రస్ఫుటమై ఉన్నది కార్తీక మాసం మొత్తం మీద ఒక్కసారైనా నువ్వు ఉసిరి చెట్టుకి ఎనిమిది ఉంచు అన్నారు ఏమిటి ఎనిమిది దీపములు అంటే ఎనిమిది దిక్కుల ఎందు ఎనిమిది దీపములు పెట్టాలి అష్టదిక్పాలకుల చేత సేవింపబడుతున్నటువంటి పరదేవతా స్వరూపంగా నమస్కరిస్తే ఎనిమిది దిక్కులా వెలుగుతున్నటువంటి దీపముల మధ్య ఉన్నటువంటి ఉసిరి చిక్కుకి నమస్కరిస్తారు ఇది ధాత్రి పూజ అని ప్రత్యేకంగా కార్తీక మాసంలో అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషం ద్వారా తమని తామును రక్షించుకోవడానికి చేస్తారు